హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Prithviraj Shetty ఈ పేరు వినగానే అందరికీ గుర్తొచ్చేది యాటిట్యూడ్ ఉన్న ఒక అబ్బాయి, పొగరబోతైన ఒక అబ్బాయి, స్మోక్ చేసే ఒక అబ్బాయి, ఇవన్నీ అయితే గుర్తొస్తాయి. కానీ ఈసారి నుంచి నిజంగా పేరుని బట్టి కాదండి, నిజంగా ఆ అబ్బాయి చేసే సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పాలి. నిన్నటి రోజున నేనైతే చెప్పాను టీజర్ అయితే రిలీజ్ అయిపోయింది ఎలా ఉంటుందని. కానీ టీజర్లో రిలీజ్ అయిన తర్వాత ఆ యొక్క టీజర్ చూసిన తర్వాత నాకైతే అనిపించింది నెక్స్ట్ లెవెల్ సినిమా అయితే తీసాడని అనిపించింది. ఒక థ్రిల్లర్ మూవీ అయితే తీసేశాడు పృథ్వీరాజ్ శెట్టి. ఇది కన్నడ, తెలుగు రెండిట్లో రిలీజ్ అవుతుంది. సో చూసిన వాళ్ళు మాత్రం first time super hit cinema తీశాడని అనిపించుకుంటాడని నాకైతే గ్యారంటీగా అనిపిస్తుంది. సో ఈ యొక్క టీజర్లో ఒక అతను తనకొచ్చి చెప్తూ ఉంటాడు, నువ్వు చనిపోతావు, ఖచ్చితంగా చనిపోతావు, నువ్వు ఎంత దూరం వెళ్ళినా నేను చా నువ్వు అయితే చనిపోవడం ఖాయమని చెప్పినప్పుడు ఒక ఒక వెహికల్ వచ్చి తనని గుద్దేసినట్టు చూపిస్తుంది. అంటే చనిపోయాడని చెప్పేసి పక్కన వ్యక్తి ఒక రాక్షసుల్లాగా ఉన్నాడు, నవ్వుకుంటూ ఉంటాడు. కానీ పృథ్వీరాజ్ శెట్టి దగ్గర ఉన్న చేతికున్నటువంటి ఒక కంకణమో ఏంటో, అది దేవుడిదేమో తెలియదు, కానీ ఆ కంకణం తననైతే బ్రతికిస్తుంది. సో ఎవడైతే తనని చంపేశాడన్నానో వాణ్ణి చంపేటట్టుగా చూసుకో, నన్ను చంపేస్తానో ఇప్పుడు నీ కథ ఏమవుతుందో చూడు అని చెప్పేసి తననైతే భస్మం చేసేస్తాడనే చెప్పాలి. సో అది చూడగానే అనంతకాలం అని చెప్పేసి దాని సినిమా పేరైతే రిలీజ్ అయిపోయింది. సో నిజంగానే సూపర్ డూపర్ హిట్గా అయితే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది ఈ సినిమా టీజర్ చూసినప్పుడు. ఇది చూస్తున్నప్పుడు గూస్ బంప్స్ అయితే వచ్చేసాయండి, ఏం జరగబోతుందని. సో ఇక సినిమా మొత్తం ఏ లెవెల్లో ఉండబోతుందో అయితే నాకైతే ఫుల్ ఫ్లెక్చర్గా అర్థమైపోయింది. మీకేమనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.